ఈ రోజు పడి పూజ అయితే చాలా మంచిగా అనిపించింది. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈ రోజు అయితే పొద్దున్నే లేచి, ఈ రోజే కాకుండా ప్రతిరోజు పొద్దున్నే లేస్తున్నా. నాకైతే ప్రతిరోజు కొత్తగానే అనిపిస్తుంది. నిద్ర లేవడంతోనే సల్లిన స్నానం అయితే చేసిన. ఆ తర్వాత మా సన్నిధానం అంతా మంచిగా క్లీన్ చేసుకొని చాలా అంటే చాలా నీట్ గా పంచ అయితే కట్టుకున్నా. ఆ తర్వాత గంధం విభూతితో మంచి అలంకరణ అయితే చేసుకున్నా. సన్నిధానం పూజలో సాష్టాంగ నమస్కారాలు చేసి అయ్యప్పకు ఆరతి ఇచ్చి తర్వాత మేము కూడా ఆరతి తీసుకున్నాం. ఇక తర్వాత కొద్దిసేపు అయితే ఆటో నడిపిన. రోజైతే మా గల్లీలో పడి పూజ ఉండే. పడి పూజ దగ్గరికి అయితే పోయినా. నేను పోయేసరికి పూజ అయితే స్టార్ట్ అయింది. పడి పూజలో నాకు ఈ పాప అయితే పరిచయం అయింది. ఈ పాప అయితే ప్రతిరోజు నా వీడియోస్ చూస్తాదంట. నేను చేసే వీడియోస్ గురించి ఈ చిన్న పాప కూడా చెప్తుంటే నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ పడి పూజ అయితే మా శ్రీనివాస్ గురుస్వామి అయితే చేస్తుండు. ఈ స్వామి చేసే పూజ విధానం అయితే నాకు చాలా మంచిగా అనిపిస్తది. అలాగే ఈ స్వామి పాట పాడుతుంటే వినడానికి చాలా మంచిగా అనిపిస్తది. ఆ తర్వాత గురుస్వామిని ఎత్తుకొని ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల అని పాట పాడుకుంటా ఉయ్యాల అయితే ఊపేసిర్రు. ఇక ఆ తర్వాత నేను ఆ చిన్న పాప అయితే పేటతలు అయితే మంచిగా ఆడినాం. ఆ తర్వాత పడి అయితే వెలిగించేసిన. పడి వెలిగించిన తర్వాత అయ్యప్ప స్వామికి నమస్కారాలు అయితే చేసిన. ఆ తర్వాత శంకరాయ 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 మంగళం అని పాట పాడుకుంటూ అయ్యప్ప స్వామికి ఈ విధంగా మంగళారతి అయితే ఇచ్చేసిన. ఇక చిన్న పాప నేను భిక్ష కూడా కంప్లీట్ చేసినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ అయితే టెన్ కే సబ్స్క్రైబర్స్ కి చాలా దగ్గరగా ఉంది. నా ఛానల్ లింక్ వచ్చి నా ఇన్స్టాగ్రామ్ బయోలోనైతే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ ని మాత్రం సపోర్ట్ చేయండి.